హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం అశ్వత్థామ గురించి తెలుసుకుందాం. అసలు ఈ అశ్వత్థామ ఎవరు, ఎందుకు శ్రీకృష్ణుడు అశ్వత్థామాని శపించాడు అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అశ్వత్థామ ద్రోణాచార్యుడి కుమారుడు. అతను మహారథుడు మరియు మహాభారత యుద్ధంలో కౌరవుల వైపు పోరాడాడు. అశ్వత్థామకు మరణం లేదు, అతను చిరంజీవి అని పరిగణించబడతాడు. ఆయన శివుడి అనుగ్రహంతో బలమైన యోధుడు అని చెప్పబడతారు. మహాభారత యుద్ధం ముగిసిన తర్వాత అశ్వత్థామ పాండవులపై ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఆయన రాత్రిపూట పాండవుల శిబిరంలోకి ప్రవేశించి ద్రౌపది పుత్రులను హత్య చేశాడు. ఇది పాండవులను మరియు శ్రీకృష్ణుడిని తీవ్రంగా కలిచివేసింది. దానితో శ్రీకృష్ణుడు ఈ హత్యలకు ప్రతీకారంగా అశ్వత్థామను శపించాడు. ఈ శాపం ప్రకారం అశ్వత్థామ యుగాంతం వరకు జీవించాలని, కానీ అవినీతితో, బాధతో మరియు సజీవ శవం వంటి దుర్గతితో భరించాలి అని శపించాడు. అసలు అశ్వత్థామ ద్రౌపది పుత్రులను ఎందుకు హత్య చేశాడు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అశ్వత్థామ దుర్యోధనుని పట్ల తనకున్న విధేయత మరియు తన స్వంత ప్రతీకార భావం కారణంగా ద్రౌపది కుమారులను చంపాడు. మహాభారత యుద్ధం తరువాత అశ్వత్థామ కౌరవుల ఓటమి మరియు అతని స్నేహితుడు మరియు గురువు దుర్యోధనుడి మరణంపై కోపం మరియు దుఃఖంతో నిండిపోయాడు. పాండవులు యుద్ధంలో అన్యాయంగా గెలిచారని, వారు తనను మరియు తన కుటుంబాన్ని అవమానించారని అశ్వత్థామ నమ్మాడు. అదనంగా, అశ్వత్థామ యుద్ధ సమయంలో తనను మరియు అతని తండ్రి ద్రోణాచార్యుని అవమానంగా తిరస్కరించిన ద్రౌపదిపై ప్రతీకారం తీర్చుకోవాలనే కోరికతో కూడా అతను ద్రౌపది కుమారులను చంపాడు. తన తండ్రి మరణానికి క్షమించలేకపోయిన అశ్వత్థామ కృతవర్మ మరియు కృపాచార్యులతో కలిసి పాండవుల శిబిరంపై రాత్రిపూట దాడి చేయాలని నిర్ణయించుకున్నాడు. రాత్రిపూట అశ్వత్థామ, కృతవర్మ మరియు కృపాచార్యులు పాండవుల శిబిరంలోకి ప్రవేశించి ద్రౌపది పుత్రులను హత్య చేశారు. వారు భావించారు పాండవులు ఉన్నారని, కానీ పాండవులు కాకుండా ద్రౌపది పుత్రులను హత్య చేశారు. అశ్వత్థామ ద్రోణాచార్యుని మరణానికి పాండవులను కారణంగా భావించాడు. అశ్వత్థామ కౌరవుల పట్ల నిబద్ధతతో ఉన్నాడు మరియు యుద్ధంలో కౌరవుల పక్షాన పోరాడాడు. అశ్వత్థామ పాండవులపై తీవ్ర కోపం మరియు ద్వేషం పెంచుకున్నాడు. దీనివల్ల ప్రతీకారంగా ఈ హత్యలు చేశాడు.
ఈ చర్యలు పాండవులకు మరియు ముఖ్యంగా ద్రౌపదికి తీవ్రమైన కష్టాన్ని కలిగించాయి. ఈ హత్యలకు ప్రతీకారంగా శ్రీకృష్ణుడు అశ్వత్థామను శపించాడు. ఆయన యుగాంతం వరకు జీవించాలి అని, కానీ దుర్గతితో ఉండాలి అని ఈ విధంగా శ్రీకృష్ణుడు అశ్వత్థామని శపించాడు. మరి వీడియో ఎలా ఉంది? కామెంట్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.